హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు చిన్ని సీరియల్లో అయితే నిజంగా ట్విస్ట్ అనే చెప్పాలి. ఇప్పటివరకు అన్నిటినీ విజయ్ అయితే ఓటమిని తట్టుకుంటూ వస్తున్నాడు. సో ఈసారి అయితే ఏం చేస్తాడా అని అందరూ ఎదురు చూస్తున్నప్పుడు 24 గంటల్లో కావేరిని కనిపెట్టేస్తానని అయితే చెప్పాడు. సో ఎలా కనిపెడతాడని అందరూ అనుకుంటున్నారు కదా. అందరినీ ఇన్వెస్టిగేషన్ అయితే చేశాడు, ఏమీ తెలియలేదు కావేరి ఉషా ఒక్కరే అని. ఈసారి అయితే చిన్ని ద్వారా బ్లడ్ టెస్ట్ అయితే అంటే DNA రిపోర్ట్ని అయితే తీయాలని ఈసారి అనుకుంటున్నాడు మన విజయ్. సో ఈ DNA ద్వారా వీళ్ళిద్దరూ మదర్ అండ్ డాటర్ అని తెలిసిపోతుందా? సో చిన్నికి కావేరిని దూరం చేస్తాడా, లేకపోతే ఈ రిపోర్ట్స్ని మన బాలరాజు ఏమైనా తన తెలివితేటలతో తారుమారు చేస్తాడా? ఈసారైనా కనిపెడతాడా లేదా? నిజంగా ఇవన్నీ చాలా టెన్షన్ని క్రియేట్ చేస్తున్నాయి అందరికీ. చాలా ఇంట్రెస్టింగ్ కూడా మారబోతుంది. లేదంటే కావేరీని కనిపెట్టినా కానీ నిర్దోషిని మన విజయ్ అయితే నిరూపించి వాళ్ళిద్దరినీ చక్కగా సేవ్ చేస్తాడా? ఇదే చూడాల్సింది మన చిన్ని సీరియల్లో ఈరోజు.